Hello friends, welcome back to our channel. ఆలయం ముందు చాలా రోజులుగా ఒక వృద్ధ మహిళ కూర్చుని ఉంది. ఆమెను చూసి అనుమానం వచ్చి పోలీసులు ఆరా తీస్తే అసలు నిజం తెలిసి పాపం పోలీసులు కూడా షాక్ అయ్యారు. ఇందుకే ఏంటా నిజం, అసలేం జరిగిందో పూర్తిగా తెలుసుకుందాం. మహారాష్ట్రకు చెందిన బాంద్రాలో ఉన్న ఆలయం ముందు ఒక వృద్ధ మహిళ గత వారం రోజులుగా కనిపించేది. ఇది చూసి అనుమానం వచ్చిన కొంతమంది భక్తులు, ఆలయ అర్చకులు పోలీస్ సిబ్బందికి సమాచారం ఇవ్వగా వారు వెంటనే ఆలయానికి వచ్చి ఆమె దగ్గరకు వెళ్ళి ఆరా తీస్తే ఆమె వారిని చూసి మొదట చాలా భయపడింది. పోలీస్ సిబ్బంది ఆమెకు ధైర్యం చెప్పి అసలు ఏం జరిగింది, ఎందుకు ఇక్కడే ఉంటున్నావు అని మెల్లగా విషయాన్ని కనుక్కోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ సమయంలోనే ఆ వృద్ధురాలు జ్వరంతో బాధపడుతున్నట్లు వారు కనుక్కున్నారు. వెంటనే ఆమెకు జ్వరానికి సంబంధించిన మందులు ఇచ్చి ఆమె ఆ మందులు వేసుకుని కొంచెం తేరుకున్న తర్వాత ఆమె నుంచి సమాధానం సేకరించాలి అని అనుకున్నారు. కానీ ఆ వృద్ధురాలు మాట్లాడే మాటలు వారికి సరిగ్గా అర్థం కాక ఆమె గురించి పూర్తిగా తెలుసుకోలేకపోయారు. కానీ ఆమె అక్కడికి ఎలా వచ్చింది, ఏంటి అని ఆరా తీయాలని సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలిస్తే అందులో ఉన్న దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా పోలీసులు కంగుతిన్నారు. ఎవరో కాదు, వృద్ధురాలి కొడుకే తల్లి బాధ వదిలించుకోవాలని చెప్పి జ్వరంతో బాధపడుతున్న ఆమెను ఆలయం బయట వదిలి అక్కడి నుంచి మెల్లగా జారుకున్నాడు. పాపం ఈ వృద్ధురాలికి ఆ సంగతి తెలియక తన కొడుకు ఎప్పటికైనా వస్తాడేమో అని చెప్పి ఎదురు చూస్తూనే ఉంటుంది. ఇది తెలుసుకున్న పోలీస్ సిబ్బంది ఆ వృద్ధురాలిని ఎలా సమాధానపరచాలో అర్థం కాక ప్రస్తుతం ఆ వృద్ధురాలు పోలీస్ బృందం పరిరక్షణలో ఉంది. ఆమె కొడుకు గురించి పోలీసులకు దర్యాప్తు చేస్తున్నారు. ఇటువంటి కొడుకులు ఉన్నా లేకున్నా ఒక్కటే. మరి మీరేమంటారు? కామెంట్లో తప్పక తెలియచేయండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.